Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో అయితే స్వీట్ రెసిపీ, అంటే స్వీట్ హల్వా ఇది. దీన్ని లడ్డూలా చేస్తాను అనమాట. అంటే ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు కదా అలా. ఇది దీని మెయిన్ ఇంగ్రీడియంట్ మీకు తమ్నైల్లో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఇది తాటి కాయతో, అంటే లాస్ట్ టైం మనం తాటి పేసం తీసుకుని అప్పుడు ఆ తాటిగారెలు అవి ఉన్నాయని స్టోర్ చేసుకున్నాం కదా, దాంతో అయితే హల్వా చేసానమాట. ఎప్పుడు అంటే తాటిగారెలు, తాటి రొట్టె, తాటి ఇడ్లీ, ఇంకా మిగిలితే తాటి చేప, ఇవే తప్ప ఈ నాలుగు తప్ప ఇంకా ఇంకొకటి తెలియదు మనకి. అలా కాకుండా ఒకసారి హల్వా చేస్తే ఎలా ఉంటుంది అనేసి అయితే ట్రై చేశాను. ముందు రోజు నైట్ నాకు రేపటికి రెసిపీ ఏం లేదు, ఏం చేద్దాం అనుకున్నప్పుడు ఈ తాటి పేసం అయితే గుర్తొచ్చింది. ఇంకా ఈ దసరా హాలిడేస్ కూడా ఇంకొక 15 డేస్లో వచ్చేస్తున్నాయి కదా, ఇది అలా ఉంచేస్తే అంటే డీప్లో పెట్టడం వల్ల బాగానే ఉంటుందిలే కానీ ఇంకా బాగా లేట్ అయిపోద్ది. ఇంకా సరే భాద్రపద మాసం కూడా వచ్చేసింది, ఆషాఢంలోనే ఎక్కువ తింటాం కదా మనం ఇది, అలా ఇప్పుడు ట్రై చేద్దాం అనేసి. ఇంకెప్పుడు రెగ్యులర్గా తినేవే కదా ఈ గారెలు ఇవి, అలా కాకుండా ఒకసారి హల్వా చేస్తే ఎలా ఉంటుంది అనేసి నైట్ అనుకున్నాను అనమాట. అంటే ఇది దీంట్లో కూడా హెల్దీ ఇంగ్రీడియంట్స్ బెల్లము, కొబ్బరి యాడ్ చేశాను నేను. ఇంకా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో నెయ్యి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. అంటే నేను ఫస్ట్ టైం చేయడంతో, అంటే నేను పుట్టి పెరిగినప్పటి నుంచి ఇంకా ఇవే రెసిపీస్ మనకు ఊర్లో ఎప్పుడు ఎవరు చేసినా. అలా కాకుండా ఇది ఫస్ట్ ట్రై చేయడం కాబట్టి ఇలా చేస్తే ఎలా ఉంటుంది అంటే మనం క్యారెట్, బీట్రూట్ ఇలా హల్వా చేసుకుంటాం కదా, ఆ ప్రాసెస్లో అయితే చేసానమాట. చాలా టేస్టీగా అయితే ఉంది. ముందుగా ఏం లేదు, నేను తీసుకున్న పేసంలో కొంచెమే, అంటే ఎలా వస్తుందో తెలియదు కదా, బాగా ఫస్ట్ టైం చేయడం గురించి ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి, ఆవు నెయ్యి అయితే యాడ్ చేశాను, నాకు అవైలబుల్గా ఉంది అన్నట్టు. తర్వాత ఒక చిన్ని కప్పు, మీకు కప్లో తెలియాలంటే ఒక చిన్ని కప్ తీసుకుంటే ఆ కప్పు ఈ పేసం అయితే తీసుకున్నాను ఫస్ట్. తర్వాత మన స్వీట్ని బట్టి ఒక్కొక్క తాటి పండు అయితే చాలా స్వీట్గా ఉంటుంది, ఒక్కొక్కటి ఉండదు కదా, దాన్ని బట్టి నేను ముప్పావు కప్పు అయితే బెల్లం యాడ్ చేశాను అనమాట. కొంచెం స్వీట్గానే ఉంది అన్నట్టు. అలాగే ఒక కప్పు వరకు బెల్లం, కొబ్బరి యాడ్ చేశాను. ఇంకా కొంచెం అలా ఉడుకుతుంది కదా, ఉడుకుతూ ఉన్నప్పుడు దీంట్లో అంటే మనకి హల్వా కన్సిస్టెన్సీ రావడానికి అయితే కార్న్ఫ్లోర్ యాడ్ చేద్దాం అనుకున్నాను. సరే నా దగ్గర అవైలబుల్ లేదు, అలా కాకుండా కొంచెం అంటే అంత హెల్దీ అది కాదు కదా అన్నట్టుగా నేను రాగి పిండి కొంచెం హెల్దీ కదా అని అవైలబుల్గా ఉందని ఒక టీ స్పూన్ మీకు చూపించాను కదా. అలా మీకు టీ స్పూన్స్లో చూసుకుంటే 2 టేబుల్ స్పూన్స్ ఈ రాగి పిండి కూడా యాడ్ చేశాను అనమాట. అసలు నాకు చేసే అంతవరకు టెన్షనే, ఎలా వస్తుంది ఏంటి, అలాగే ఇది హల్వాలా అవుతుందా, ఎందుకంటే ఇది చాలా స్మూత్ పేస్ట్లా ఉంటుంది కదా, దానికోసం ఇలానే ఉండిపోద్దా అన్నట్టు అలా చేస్తా తిప్పుతూ ఉన్నాను. అయితే నాకు బాగా దగ్గరగా వచ్చి మంచిగా ఉంటే వీడియో పెడదాం, లేకపోతే మీకు చెప్పిన అంత యూజ్ లేదు కదా అని 100 ఆలోచనలు అవి చేస్తా. అలాగే ఆ రోజు మార్నింగ్ కిరీటి ఎందుకు డ్రై ఫ్రూట్స్ తినలేదు, సీడ్స్ వరకు అవి కొన్ని ఉంటే అవి కూడా యాడ్ చేసానమాట. నేను ఎందుకు ఇలా హల్వా అది చేసినప్పుడు మళ్ళీ విడిగా ఫ్రై చేసి అలా వేయను. బీట్రూట్ క్యారెట్ చేసినప్పుడు కూడా ఇలా మధ్యలోనే వేస్తాను. అవి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటా, నాకు అవి ఆ టేస్ట్ బాగా అనిపిస్తుంది అన్నట్టు. కానీ అలా తిప్పుతూ ఉంటే మనకి సేమ్ హల్వా కొంచెం దగ్గరికి వచ్చేసరికి ఎప్పుడైతే అదే స్టవ్ని అదే ప్యాన్ని వదిలేసి ఆయిల్ అనేది తేలుతుందో అలా అయితే వచ్చింది. మధ్య మధ్యలో ఇంకా నెయ్యి అయితే యాడ్ చేసుకుంటే ఇంకా బాగా తేలుతూ మనకి ఇది ఏంటి బందర్ హల్వా ఉంటుంది కదా అలా అయితే వస్తుంది. కానీ నేను ఇంకా అంత నెయ్యి అయితే యాడ్ చేయలేదు. ఫస్ట్ ఎంత యాడ్ చేశాను ఇంకా దాంతో ఇంకా దగ్గరకు వచ్చే వరకు మీకు చూపిస్తున్నాను కదా, ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోయింది అనమాట. కానీ మనకి అడుగు తిప్పుతూ ఉంటే లాస్ట్లో గరిటకి పట్టి ఉన్నది కొంచెం గట్టిగా అయింది బాగా. అదైతే మనకి సాగుడు బెల్లం, మీకు ఊరిలో ఈ చెరకు నుంచి చేస్తారు కదా బెల్లం తయారు చేసేటప్పుడు, ఇంకా బెల్లం అయిపోతుంది అనుకున్నప్పుడు మాకు ఇదివరకు చిన్నప్పుడు చేసేవారన్నమాట. తయారు చేసే దగ్గరికి వెళ్తే మాకు చెరుకు గడ ఉంటుంది కదా, దానికి ముంచి ఇచ్చేవారన్నమాట. అప్పుడైతే ఇలా సాగుతో చాలా బాగుండేది, ఆ టేస్ట్ అయితే వచ్చింది. అది అంటే ఇంకా బాగా బాగా ఫ్రై అయితే, కానీ ఇంకా సరే ఇంకా ప్యాన్ నుంచి వదిలేస్తుంది కదా అన్నట్టుగా నేను ఇంక తీసి ఒక ప్లేట్లో అయితే వేసి ఇంకా చూడండి మీకు చూపిస్తున్నట్టుగా ఇలా అన్నాను. అంటే కింద ఆయిల్ కానీ లేదన్నా ఏ పిండి అయినా అప్లై చేస్తే మనకి పీసెస్లా కట్ చేసుకోవడానికి అవుదును. కాకపోతే నాకు ఆత్రం ఎలా వస్తుందో ఏంటి అన్నట్టుగా ఫస్ట్ టైం కదా అన్నట్టుగా ఇంకా ఇలా ఒకసారి సెట్ చేసేసిన తర్వాత ఇంకా ఫ్యాన్ గాల్లో అయితే చల్లారే వరకు పెట్టాను. పీసెస్ కట్ చేస్తున్నాను కానీ మనకి తాటి చేప ఎలా వస్తుంది అలా అయితే రాలేదు, కొంచెం ఇలా విడిపోతుంది అన్నట్టు. అంటే ఇంకా కాసేపు ఉంచితే వద్దునేమో, ఇంకా నాకు టేస్ట్ చూడాలి అన్నట్టు ఇంకా సరే అని ఉండలుగా చుట్టేసాను అనమాట. సేమ్ మనకి ఇది టేస్ట్ అంటే కొబ్బరి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయకపోతే ఈ తాటి చేప టేస్ట్లా ఉంది, అంటే అలానే సేమ్ అలానే ఉందన్నమాట. అలా కాకుండా ఈ కొబ్బరి సీడ్స్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ హల్వా లాగా నోటికి తగులుతూ చాలా బాగుందన్నమాట. ఒక రకం టేస్ట్, అంటే ఎప్పుడూ రెగ్యులర్గా తినే ఈ ఏంటి గారెలు రొట్టెలు కాకుండా ఒకసారి మీకు మీ దగ్గర అవైలబుల్గా ఉంటే ఒక చిన్ని కప్ అయినా ఇలా ట్రై చేయండి. మా ఇంట్లో అయితే అందరూ తల ఒకటి తీసుకుని చాలా బాగా అయిపోయినాయి అన్నమాట. నెక్స్ట్ డేకే చాలా బాగుంది. అంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ ఉంటుంది ఒక 1 వీక్ వరకు. కానీ నేను చిన్ని కప్పే ఎలా వస్తుంది ఏంటి ఫస్ట్ టైం చేయడం నా ప్రయోగం కదా, అందుకనేసి నేను కొంచెంగానే చేశాను అనమాట. చాలా చాలా టేస్ట్ అయితే బాగుందన్నమాట. ఏంటంటే మనకు సేమ్ ఎండలు ఎక్కువ లేదు పేసం ఉంది అనుకున్నప్పుడు మనకు తాటి చేపలు అది అవ్వవు కదా, అలాంటప్పుడు ఇలా ఒకసారి హల్వా అయితే ట్రై చేయండి. మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. అలాగే తాటి చేప తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది, అదే కొబ్బరి ఈ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయకుండా ఉంటే. అంతే. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. Please subscribe.